నమస్తే మాస్టర్, నా పేరు స్వాతి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా పరమ గురువులు మహావతార్ బాబాజీ, మాతాజీ, సమస్త గురుమండలి, పరమశివుడికి, ఆ పార్వతీ మాతకు, సునీత అమ్మకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. Master, Authentic Light Center Pune, మరి ఇది ఒక యూట్యూబ్ ఛానల్గా స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడులో సునీతాదేవి గారికి మహావతార్ బాబాజీ చానలింగ్ అనే ఒక ప్రక్రియ ద్వారా కనెక్ట్ అయ్యి మెసేజెస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. తర్వాత ఎంతోమంది గురువులు, మరి అసెండెడ్ మాస్టర్స్, దేవీ దేవతలు కనెక్ట్ అవుతూ ఎన్నో సందేశాలను ఇస్తూ వస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రక్రియలో ప్రతిరోజు ఉదయం మూడు గంటలకు Authentic Light Center ఛానల్లో ఎవ్రీ డే మూడు గంటలకు ధ్యానం ఉంటుంది. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ జరుగుతుంది. ఇప్పటికి స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ దాటింది. ఎంతో అద్భుతంగా సెషన్స్ నిర్వహించబడుతున్నాయి ఇక్కడ. మరి సునీతాదేవి గారు ఆవిడ బాబాజీ గారికి కనెక్ట్ అయ్యి ఆవిడ ద్వారా మరందరూ ఆ ధ్యానంలో కనెక్ట్ అయ్యి ఆ ప్రాసెస్లన్నీ కూడా అందరిపైన కూడా జరిపింపబడుతూ ఉంటాయి. ఈ ఛానలింగ్ అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియలో ఒకసారి సునీత అమ్మ కనెక్ట్ అవగానే మనం మనమందరం కూడా ఎవరైతే ధ్యానంలో కూర్చుంటామో వారందరూ కూడా ఆ గురువులకి కనెక్ట్ అయిపోతారు. ఎవరైతే పూర్తి సరెండర్లో ఉంటారో వారికి హండ్రెడ్ పర్సెంట్ ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క మెడిటేషన్స్ ఎంతో మంది చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ఉచితం. ఈ సెషన్స్ అన్నీ కూడా పూర్తిగా ఉచితము. కేవలం అర్హత ఒకటే ఏంటంటే ఉదయం మూడు గంటలకు లేవాలి. అయితే మాస్టర్స్, ఎన్నో వర్క్ షాప్స్ ఇక్కడ నిర్వహించబడ్డాయి Authentic Light Center పూణేలో. దశ మహావిద్యలని, మరి స్వాధిష్టాన చక్రం పైన అనేక ఒక్కొక్క చక్రం పైన ఒక్కొక్క వర్క్ షాపు, అలాగే మరి పూర్వీకులకు సంబంధించిన వర్క్ షాప్స్, ఇలా ఎంతో అద్భుతమైన వర్క్ షాప్స్ని బాబాజీ నిర్వహిస్తూ వస్తున్నారు. మరి Authentic Light Center సాక్షాత్తు ఆ బాబాజీయే, మహావతార్ బాబాజీ గారే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క జరిగే ప్రతి విషయం, ప్రతి అంశం, ప్రతిదీ కూడా ఆయన యొక్క అనుజ్ఞతోనే, ఆయన యొక్క అనుమతితోనే జరుగుతూ ఉంటుంది. మరి అలాగే ఇక్కడ ప్రాసెస్లో ఒక ప్రాసెస్కి వస్తే ఆ ఇక్కడ మనకి సునీతాదేవి గారు వారి యొక్క భాష హిందీలో మాట్లాడుతూ ఉంటారు. హిందీలో మనకి గైడ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ గైడెన్స్ అని కూడా చెప్పలేము. డైరెక్ట్ గా బాబాజీ ఏం చెప్తూ ఉంటారో తను మనకి అదే విషయాన్ని కన్వే చేస్తూ ఉంటారు. అయితే ఈ ఈ యొక్క ధ్యానము మనకి అనేక భాషల్లో ఉంది. కేవలం హిందీలో మాత్రమే కాదు, అనేక భాషల్లో ట్రాన్స్లేషన్ జరుగుతుంది. మరి తెలుగులో, మలయాళంలో, మరి కన్నడ, అలాగే ఇంగ్లీష్లో, ఈ విధంగా రకరకాల భాషల్లో ఈ సెషన్ జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా నిర్వహింపబడుతున్నాయి. అయితే మరి మరి మనకి ఈ ప్రాసెస్ జరుగుతుందా లేదా అని చాలా మందికి డౌట్గా ఉంటుంది మాస్టర్స్. అయితే యాక్చువల్లీ ఏంటంటే సునీత అమ్మగారు తను చెప్పేది ఏంటి అంటే ఆల్రెడీ మన పైన జరిగిపోయిన ప్రాసెస్ని ఆవిడ వివరిస్తూ ఉంటారు. సో ప్రాసెస్ జరిగిన దాన్ని మనం వివరిస్తూ ఉంటారు. చాలా మంది అంటే నా పైన జరిగిందా లేదా, నేను దాన్ని ఇమాజిన్ చేసుకున్నానా లేదా అని అని అనుకుంటుంటారు. యాక్చువల్లీ ఇక్కడ ఇమాజినేషన్ అంటూ ఏమీ లేదు మాస్టర్స్. మనం ఇమాజిన్ చేసుకోవాల్సింది కూడా ఏం లేదు. కేవలం కేవలం మనం ఏ గురువుని ఏ గురువుని మనం నమ్ముతున్నామో, ఏ గురువు మనకి దారి చూపిస్తున్నారని బాగా నమ్ముతున్నామో, కేవలం ఆ గురువుకి కనెక్ట్ అవుతూ ఆ గురువు చేపట్టుకొని చక్కగా మూడు గంటలకి కూర్చుంటే ప్రాసెస్ ఆ గురువు, మీరు ఏ గురువు నమ్మితే ఆ గురువు మీకు వచ్చి ప్రాసెస్ చేస్తారు. ఇక్కడ మరి ఎన్నో ఎంతో హీలింగ్ జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా మార్నింగ్ మూడు గంటలకి జరిగే సెషన్స్ లో ముఖ్యమైన భాగం ఏంటంటే హీలింగ్. మరి ఎంతో మంది అనుకుంటారు ఆధ్యాత్మికంగా నేను ఎంతో ఉన్నతంగా ఎదగాలని చాలా తపిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో ఎన్నెన్నో గురువుల్ని వెతుకుతూ ఎన్నెన్నో సాధనలు చేస్తూ ఉంటారు. మరి అందరి యొక్క తాపత్రయం కూడా వారు సాధనలో ముందుకు వెళ్ళాలి, మరి చక్కగా వారి యొక్క థర్డ్ ఐ యాక్టివేషన్ చేసుకోవాలి, మరి వారికి ఒక వారి లోపల నుంచి ఒక గైడెన్స్ రావాలి వారి జీవితానికి అని ఎంతగానో ఆ ఎంతగానో తప్పిస్తూ ఉంటారు. మరి వా వారి లాంటి వారి కోసం Authentic Light Center ఎంతో గొప్ప అవకాశం మాస్టర్స్. ఇది ఒక చాలా అద్భుతమైన ప్రదేశం. ఎవరైతే ఆధ్యాత్మికంగా అత్యున్నతంగా ఎదగాలి అని అనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి మంచి అవకాశం అని చెప్పచ్చు. ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ. ఎన్నో ఎంతో తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చాక నేను ఆ అనుభవాల్ని పొందాను మాస్టర్స్. మరి ముఖ్యంగా ఇక్కడ జరిగేది, మరి మనకి చెప్తారు కదా ఆధ్యాత్మికతలో ముందుగా నాడీ శుద్ధి జరగాలి. నాడీ శుద్ధి జరగకుండా మన లోపల ఎటువంటి ఉన్నతి అనేది జరగదు. మరి చక్రాస్ అనేవి క్లీనింగ్ జరగాలి, నాడీ శుద్ధి జరగాలి, ఆ తర్వాతే కదా మరి మిగతా యాక్టివేషన్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి ముందుగా ఎవరైనా ఈ ధ్యానంలోకి జాయిన్ అయినప్పుడు వారికి మొదటగా జరిగేది నాడీ శుద్ధి.
ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఎనర్జీస్ ఒక విపరీతమైన ఒక విపరీతమైన ఎనర్జీ ఫ్లో అనేది జరుగుతుంది మాస్టర్. కరెక్ట్ గా మూడు గంటలకి స్విచ్ ఆన్ చేసినట్టుగా మనం ఎలా అయితే స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుందో అదే అదే విధంగా కరెక్ట్ గా మూడు గంటలకి ఎనర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఆ ఎనర్జీ స్టార్ట్ అయ్యి మన లోపలికి ఫ్లో అవుతూ ఉంటుంది. నాడుల్లో ఎన్నో మరి చెప్తారు కదా, డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా. ప్రతి నాడిలోకి ఈ ఎనర్జీ వెళ్ళినప్పుడు ఆ నాడులన్నీ క్లీన్ అవుతూ ఉంటాయి. మరి కొత్తగా ఆ ఎవరైతే ఈ Authentic Light Center లో ధ్యానం స్టార్ట్ చేశారో వారు ఈ యొక్క అనుభవాన్ని బాగా పొంది ఉంటారు. అదేంటంటే వారు చాలా తీవ్రమైన పెయిన్ ని అనుభవిస్తారు. కేవలం కూర్చుంటారు శ్వాసను గమనిస్తూ, కానీ వారు ఎంత బాధని ఎంత పెయిన్ అనుభవిస్తారంటే వారు మీరు ఆ కూర్చుంటేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఆ డెబ్బై రెండు వేల నాడులు ఎన్నో గత జన్మలుగా ఎన్నో వేల సంవత్సరాలుగా మరి అంతా కూడా మురికిగా అడ్డులు అడ్డంకులు బ్లాక్స్ అన్ని ఉన్నాయి కదా. ఆ నాడులన్నీ కూడా క్లియర్ అవ్వాలి అంటే మరి ఆ లోపల ఆ ఎనర్జీ వెళ్తున్నప్పుడు అవన్నీ అడ్డుకొని చాలా నొప్పి కలిగిస్తూ ఉంటాయన్నమాట. అయితే మరి మనము ఆ, ఈ ధ్యానం ఇప్పటికీ చేస్తున్నారు కొంతమంది, వారి కోసం కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఎవరైతే ఆల్రెడీ ధ్యానం చేస్తున్నారో Authentic Light Center లో వారి కూడా ఎన్నో డౌట్స్ క్లియర్ చేయడం కోసం ఈ వీడియో తీయబడుతోంది. అయితే మరి ధ్యానంలో కూర్చున్నప్పుడు మరి మనకెందుకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, మనకెందుకు చేతులు నొప్పులు వస్తున్నాయి, మనం లెగిసిపోవాలి, అబ్బో ఎక్కువ కూర్చోవద్దు అని అనిపిస్తుంటుంది. ఎందుకు మరి ఈ విధంగా జరుగుతుందంటే ఆ యొక్క ఎనర్జీ ఫ్లో అవుతున్నప్పుడు క్లీనింగ్ జరుగుతుంది. మరి ఎన్నో సంవత్సరాలుగా మనం ఎన్నో రకాల పనులు చేస్తూ, ఎన్నో కర్మలు చేస్తూ, ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తూ మరి ఎంతో మన నాడుల్లో ఎంతో బ్లాక్స్ ని పేర్చుకున్నాం కదా. మరి ఒక్కసారిగా దాన్ని క్లీన్ చేయాలంటే లోపల పెయిన్ ఉంటుంది కదా. అయితే మరి ఏమీ చేయకుండా, నేనేమీ చేయకుండా ఊరికే కూర్చుంటేనే మరి నాకు ఎందుకు పెయిన్ వస్తుంది అని మనం ఆలోచించినప్పుడు మనకే అది అర్థమవుతుంది, ఆన్సర్ ఏంటనేది మనకే తెలుస్తుంది. ఈ విధంగా మొదటి స్థాయిలో ఎంతో క్లీనింగ్ జరుగుతుంది మాస్టర్స్. ఒక్కొక్క వ్యక్తిని బట్టి, వారి యొక్క చక్ర స్థాయిని బట్టి, వారి యొక్క బ్లాక్స్ ని బట్టి ఆరు నెలల నుంచి సంవత్సరము, రెండు సంవత్సరాలు కూడా ఈ క్లీనింగ్ జరుగుతుంది. ఏ విధంగా అయితే క్లీనింగ్ ఎంతెంతగా జరుగుతూ పోతుందో అంతగా వారి లోపల ఉన్నతి ఉన్నతి అనేది మొదలవుతూ ఉంటుంది. అక్కడ మహావతార్ బాబాజీ, మాతాజీ, మరి గురువులందరూ కూడా ఎంతో మంది గురువులు, ఏంజల్స్, నక్షత్రలోక వాసులు, మరి మనకి తెలియని గురువులు మాస్టర్స్, మనకి పేరు కూడా తెలియదు, అలాంటి వేల మంది గురువులు కనెక్ట్ అవుతూ ఎంతో చక్కగా క్లీనింగ్ చేస్తున్నారు. మరి ఆ క్లీనింగ్ మనకి క్లీనింగ్ తో పాటు సైమల్టేనియస్ లో భూమాతకు కూడా క్లీనింగ్ జరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా మనము భూమాతకు కూడా సేవ చేసిన వాళ్ళం అవుతూ ఉంటాం.
అయితే ఎన్నో ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్రాసెస్ ఎంత వాల్యుబుల్ అంటే చాలా వాల్యుబుల్ మాస్టర్స్. మనం ఈ ప్రాసెస్ ఇంత అద్భుతమైన ప్రాసెస్, ఒక్క రోజు మెడిటేషన్ మన జీవితాన్ని మార్చేయగలదు. Authentic Light Center అటువంటి గొప్ప ప్రాసెస్లు జరుగుతున్నాయి. ఇవి ఏంటి అంటే ఇవి మీరు ఎక్కడా చూసి ఉండరు, విని ఉండరు. ఇది ఒక నిగూఢమైన, మరి హిమాలయాల్లో కూర్చుని యోగులు ఎంతో మంది గుహల్లో కూర్చుని చేస్తూ ఉంటారు కదా, ఎంతో తపస్సు చేస్తూ ఉంటారు కదా, వారికి జరిగే అద్భుతమైన ప్రాసెస్లు ఇక్కడ మనకు జరుగుతున్నాయి మాస్టర్స్. ఇది ఒక అత్యద్భుతమైన అవకాశం అనుకోండి. చక్కగా ఉదయం మనం మూడు గంటలకు లేవగలిగితే చాలు, ఇవంతా కూడా ఫ్రీగా మనకి అందించబడుతున్నాయి. మరి ఆవిడ సునీత అమ్మగారు ఆవిడ ద్వారా చక్కగా ఈ చానలింగ్ అనే ఒక ప్రక్రియ, ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. మనం ఏమీ చేయమండి, కేవలం కూర్చొని చక్కగా శ్వాసను గమనిస్తూ ఉంటాము. అక్కడ గురువులు వారే వచ్చి మనకెంతో క్లీనింగ్ చేస్తూ ఉంటారు. మరి మీరు గమనించినట్టయితే ఎంతో మంది అనుభవాలను కూడా షేర్ చేసుకున్నారు. మరి అనారోగ్య సమస్యలు, ఎంతో మంది వారి యొక్క అనారోగ్య సమస్యలను తగ్గించుకున్నారు. మరి ఉద్యోగం కానీ, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ, మరి ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, ఇలా ఎన్ని ఎన్నో వేల సమస్యల్ని ఎంతో మంది చక్కగా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే వారి యొక్క ఆధ్యాత్మికత ప్రగతి అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుగుతూ ఎంతో చక్కగా చాలా మందికి మరి థర్డ్ యాక్టివేషన్ జరగడము, చక్రాస్ యాక్టివేషన్ జరగడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, వీరందరూ కూడా ఆ మీరు చూస్తే ఛానల్లో ఎంతో మంది ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశారు మాస్టర్స్. మీరు Authentic Light Center ఇలా ఛానల్స్ చాలా ఉన్నాయి అన్ని భాషల్లో. చక్కగా వారి వారి అనుభవాలను వారు వ్యక్తపరిచారు. క్యాన్సర్ని తగ్గించుకున్న వారు ఉన్నారు. అలాగే మరి ఆ ఫర్టిలిటీ ఇష్యూస్ సమస్యలు తగ్గించుకుంటూ ఉన్నవారు ఉన్నారు. కేవలం ఒక్క సెషన్ తోనే వారు, కేవలం ఒకటే సెషన్ తో మాస్టర్, ఒక్క సెషన్ తోనే ఎంతో ఎంతో క్లీనింగ్ చేసుకుని అనుభవం పొందిన వారు మరింత మంది చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ అర్హత అంటూ ఏమీ లేదు, కేవలం మనం మూడు గంటలకి లేవగలిగితే చాలు. మరి ఆ బాబాజీ, మాతాజీ, మరి గురువులు, మరి మీరు ఏ గురువుని మీరు ఫాలో అవుతున్నారు, వారి దారిలో నడుస్తున్నారు, వారి బాటలో మీరు వెళ్తున్నారు, వారు మిమ్మల్ని తీసుకువెళ్తారు. సో ఇది చాలా అద్భుతమైన అవకాశం మాస్టర్స్. మరి చక్కగా మీరు కూడా ఈ యొక్క ధ్యానం చేస్తారు ఉదయం అని నేను ఆ, మీకు ఆహ్వానం చెప్తున్నాను. మరి ఈరోజు దసరా శుభాకాంక్షలు. ఈరోజు దసరా పండగ కాబట్టి మీ అందరికీ కూడా మీ జీవితాల్లో సమృద్ధి, అత్యున్నతమైన ఎత్తులకి, శిఖరాలకు మీరు చేరుకోవాలని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. మరి thank you masters. మరొక వీడియోలో మరి నా యొక్క సొంత అనుభవాన్ని నేను మీతో పంచుకుంటాను.
Thank you masters, thank you Mahavatar Babaji, thank you Sunithamma, thank you సమస్త గురు మండలి. మీ మీ అందరి గురువులందరికీ కూడా నమస్సుమాంజలి. Thank you, thank you masters, thank you so much.